అమ్మ మరి తులారాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఈ యొక్క తులారాశి వాళ్ళ విషయంలో ముఖ్యంగా మీ యొక్క ఆర్థిక సంబంధమైన విషయాలు, వృత్తికి సంబంధించిన ఆదాయ వ్యవహారాలు, వృత్తిలో మీరు ఇంతకుముందు పెట్టిన పెట్టుబడులు కావచ్చు, ఆ వృత్తిలో మీరు చేస్తున్న విషయాలు, మీ వ్యాపార వ్యవహారాలకు సంబంధించిన ఆర్థిక వ్యవహారాలు కొంత మీకు పూర్తి స్థాయిలో సంతృప్తినిచ్చే అవకాశాలు లాంటివి తక్కువగా ఉంటున్నాయి. అలాగే ఆర్థిక సంబంధమైన వ్యవహారాల్లో కొంత స్వార్థపరులైన వ్యక్తుల యొక్క జోక్యం మిమ్మల్ని ఇబ్బంది కలిగించే అవకాశం అనేది ఒకటి కనబడుతుంది. అలాగే దానికి సంబంధించిన ఒత్తిడి అనేది అధికంగా ఉంటుంది. ఆర్థిక వ్యవహారాలు, ఎవరికన్నా మాట ఇస్తే మాటకు సంబంధించిన విషయాలు, వీటి నేపథ్యంలో కుటుంబ సంబంధమైన మాటలు మొదలైన వాటికి సంబంధించిన విషయాలు, ఇంతకుముందు ఎవరికైనా రుణాలు ఇస్తే వాటిని వసూలు చేసుకోవడం కష్టం అని చెప్పే పరిస్థితులు లాంటివి ఎదురవడం, తద్వారా కుటుంబ వాతావరణంలో కొంత ఒత్తిడి అనేది చోటు చేసుకునే అవకాశం ఉంది. కనుక ముందుగా మిమ్మల్ని మీరు మీ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని సమస్యలను అధిగమించే పరంగా మీరు ఆలోచించుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే కొంతవరకు సమస్యలను అధిగమించడానికి ఆస్కారం అనేది అయితే కనబడుతుంది.
వృశ్చిక రాశి. అమ్మ మరి వృశ్చిక రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
మీకు మీ మీద మీకు కొంతవరకు ఆత్మవిశ్వాసం తగ్గినట్టుగా ఉంటుంది. నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకటి పదిసార్లు ఆలోచిస్తారు. ఇప్పుడు తీసుకున్న నిర్ణయం మరుక్షణం ఉండకపోవడం, లేకపోతే నేను తీసుకునేది కరెక్టా కాదా అని రకరకాల వేరియేషన్స్తో బాధపడడం, ఆ మానసిక ఒత్తిడి అధికంగా ఉండడం వల్ల ఎటు నిర్ణయం తీసుకోలేక కొంత ఘర్షణ ఏర్పడే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఇది కొంతవరకు లాభదాయకమైన సమయంగానే ఉంది కనుక వీలైనంతవరకు మీకు ఆర్థిక సంబంధమైన విషయాలు కావచ్చు, లేకపోతే ఏదైనా మీ గృహ వాతావరణానికి సంబంధించిన విషయాల్లో మీరు తీసుకునే నిర్ణయాలు కానీ, వ్యాపార వ్యవహారాలకు సంబంధించిన విషయాల్లో మీరు తీసుకునే నిర్ణయాలకు కానీ, కొంతవరకు భూ సంబంధమైన విషయాలు, ఆర్థిక విషయాలు, వాహన విషయాలు, వీటికి సంబంధించిన విషయాల్లో కొంతవరకు అనుకూలంగానే ఉంది కనుక తొందరగా మీరు నిర్ణయాలకి రాకుండా నెగిటివ్గా వీలైనంతవరకు జాగ్రత్తలు తీసుకుంటూ ఆత్మీయులు సంప్రదించి వారి యొక్క సలహా సహకారంతో ముందుకు పెడుతూ ఆర్థికంగా మంచి ఫలితాలు సాధించడానికి అవకాశం ఉన్న సమయంగా భావించవచ్చు.
ధనస్సు రాశి. అమ్మ మరి ధనస్సు రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఈ ధనస్సు రాశి వాళ్ళకి ముఖ్యంగా వీళ్ళకి ఖర్చులు అనేవి అధికంగా ఉండడం, నిద్రలేమి, తర్వాత దానివల్ల ఆరోగ్య విషయాల్లో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి, ఆకస్మికమైన ఖర్చులు అధికంగా పెరగడం వల్ల కొంత చికాకులు లాంటివి ఏర్పడడం అనేది మొదలైనవన్నీ ఉండడం, ఆ ఖర్చులు కూడా ఎక్కువ శాతం అది మీకు ఆ ఖర్చులు రిలేటెడ్గా ప్రయాణాలకు సంబంధించిన విషయాల్లో కానీ, సంతాన వర్గానికి సంబంధించిన విషయాల్లో కానీ అధికంగా ఉండే అవకాశాలు లాంటివి ఒకటి కనబడుతున్నాయి. వృత్తిపరమైన విషయాల్లో కూడా కొంత చికాకులు అనేవి అధికంగా ఉన్నాయి కనుక వీలైనంత వరకు ఒత్తిడిని అధిగమిస్తూ సరైన విశ్రాంతి తీసుకుంటూ ఆలోచన విధానాన్ని సరిగ్గా చూసుకుంటూ ముందుకు వెడుతూ వ్యక్తుల సహ సహకారం సలహాలతో ముందుకు వెళ్ళి, అలాగే సంతాన వర్గంతో మీ ఆలోచనలని వారి ఆలోచనలని కలిపి మీరు క్రోడీకరించుకుంటూ ముందుకు వెడుతున్నప్పుడు మంచి సమన్వయాన్ని పాటించుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే సమస్యలను అధిగమించగలుగుతారు.